ఏమండి, పూరిగా డైరెక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. కొంతమంది ఫేక్ రివ్యూలు నెగిటివ్గా చెప్తున్నారు కానీ అక్కడక్కడ కొంచెం లేకుండా మాట వాస్తవమే, కానీ సినిమా అయితే చాలా బాగుంది. నాకు 1 కంటే ఈ 2 బాగా నచ్చింది. కొంచెం అక్కడక్కడ కొంచెం లేక్ అయింది అంతే. సినిమా చాలా బాగుంది. సాంగ్స్ కానీ, ఆలీ గారి యాక్టింగ్ కానీ, సంజయ్ దత్ గారి పర్ఫార్మెన్స్ కానీ చింపేశారు అసలు. సినిమాకి అయితే 10కి నేను 9 ఇస్తా రేటింగు. ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ చూడొచ్చు. సినిమా చాలా బాగుందండి.
వాళ్ళు ఫేక్ రివ్యూ ఎందుకు ఇస్తున్నారంటారు?
ఏమది మరి పూరి గారి మీద ఏమన్నా ఎవరన్నా బ్యాట్ చేయాలని చేస్తున్నారా ఇంకోటో తెలియదు కానీ సినిమా అయితే చాలా బాగుందండి. అది Ram గారి మీద ఏమన్నా ఇదే చేస్తున్నారా తెలియదు కానీ ఏమండి అంటే ఫస్ట్ పార్ట్లో ఉన్నంత ఊపు ఈ సినిమాలో లేదండి మా సాంగ్స్ విషయంలో, కానీ సినిమా అయితే చాలా బాగుందండి.
స్టోరీ బాగుందంటారా?
స్టోరీ బాగుందండి, క్లైమాక్స్ కూడా చాలా బాగుంది.
దేనికోసం చూడొచ్చు మూవీ? Ram కోసమా? స్టోరీ గురించి, ఆ సాంగ్?
Ram పర్ఫార్మెన్స్, పూరి గారి డైరెక్షన్ కోసం సినిమా ఖచ్చితంగా చూడాలండి. తెలుగు ఆడియన్స్ ఖచ్చితంగా చూస్తారు. చాలా బాగుంది సినిమా. డైలాగ్స్ కానీ పూరి గారి డైరెక్షన్ కానీ ఒక మార్క్ కనిపిస్తుంది, ఆయన మార్కు. సినిమా అయితే చాలా బాగా తీశాడు. లైగర్ని గుర్తుపెట్టుకుని ఈ సినిమా బాగా తీశారు. ఆ వచ్చిన డిజాస్టర్ వల్ల ఈ సినిమా హిట్ అయింది.
ఇస్మార్ట్ ఫస్ట్ బాగుందంటారా, ఇది బాగుందంటారా?
రెండింటికి రెండు, అది వేరు ఇది వేరు. కాన్సెప్ట్ ఒకటే కానీ అది వేరు ఇది వేరు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను 10కి 9 ఇస్తానండి. 10కి 9. చాలా బాగుంది సినిమా.
Thank you.
Ismart Shankar చాలా బాగుందన్న, బాగా నచ్చింది నాకు. ఎందుకు బాగా నచ్చిందంటే పూరి గారు is back. ఆయన డైలాగ్ డెలివరీస్ ఉంటాయి కదా, గుచ్చుకునే డైలాగ్స్, ఆ డైలాగ్స్ అనేది చాలా బాగా ఎక్కువ ఉన్నాయి ఈ సినిమాలో. అలాగే మన ఎవరైతే అలీ గారి కామెడీ అయితే మాత్రం త్రూ అవుట్ ఒక 7 సీన్లు ఉంటాయి, నవ్వుకుని చచ్చిపోతాం. చాలా బాగుందని అనమాట. అంటే కొంచెం అడల్ట్ డైలాగ్స్ ఉంటాయి కానీ చాలా బాగుంది.
Heroine
హీరోయిన్ని పూరి జగన్నాథ్ గారి హీరోయిన్ ఎలా చూపిస్తాడో హీరోయిన్ కూడా అలాగే చూపిస్తాడు. కాళ్ళ దగ్గర నుంచి తల వరకు సూపర్ చూపించాడు. చాలా బాగా సీన్స్ ఉన్నాయి, డైలాగ్స్ కూడా ఉన్నాయి.
పూరి గారి డైలాగ్స్ పేర్లు అంటారా?
సూపర్ పేలై. ఫస్ట్లోనే సింహం డైలాగ్ ఉంటుంది, ఆ సింహం డైలాగ్ నుంచి లాస్ట్లో త్రిశూలంతో చంపేసిన తర్వాత డైలాగ్స్ వరకు అన్నీ బాగా నచ్చాయి నాకు.
పూరి గారి ప్రతి మూవీలో కొన్ని కొన్ని డైలాగ్స్ అలా గుర్తుండిపోయినట్టు ఉంటాయి. దీంట్లో ఏదంటారు?
దీంట్లో ఒక 10-15 డైలాగులు గుర్తుండిపోతాయి. ప్రతి మనిషి వాళ్ళ దీంట్లో వాడతారు కూడా.
Ram గారి యాక్టింగ్ ఎలా ఉంది?
Ram గారు ఎనర్జెటిక్, ఆయన రెడ్ బుల్ తాగినా తాగకపోయినా ఒకే ఎనర్జీ ఉంటాడు. ఈ సినిమాలో దానికన్నా ఎక్కువ ఉన్నాడు అనమాట. ఫుల్ ఎనర్జీ అయితే ఉంది.
Ram గారి యాక్టింగ్.
Ram గారు యాక్టింగ్ చెప్తున్నాను కదా, ఫుల్ ఎనర్జెటిక్, చాలా బాగుంది. అసలు ఆ ఎనర్జీ నాకైతే మాత్రం సూపర్గా బాగా నచ్చింది. ఈ సినిమా టోటల్గా చెప్తున్నా కదా, 5కి 5 రేటింగ్ అయితే నేను ఇస్తా. పూరి గారు is back. లైగర్తో పోయిన డబ్బులు ఈ సినిమాతో వస్తాయి, రావాలి కూడా.
అయ్యో మామూలుగా మింగలే. సంజయ్ దత్ అసలు, సంజయ్ దత్ అసలు వేరే లెవెల్. సంజయ్ దత్ వల్ల రామ్కి అసలు వేరే లెవెల్ వైబ్ వస్తుంది. ఇద్దరు కాంబినేషన్ ఉంటుంది. తల్లి తోడు బోనాల పండగకి కోళ్ళు ఎట్లా తెగినాయి అట్లా తెగుతాయి. బాగుంది సినిమా అయితే. సాంగ్స్ అయితే వరస్ట్.
చెప్పాలంటే ఒక వాళ్ళ ఫ్యాన్స్ అట్టయినా పర్లేదు, ఎందుకంటే నేను ఉన్నది చెప్తాను. ఎందుకంటే టికెట్ కొన్నాం, పుకటికి కొనలే కదా, పైసలు ఇచ్చి కొన్నాం కదా, మళ్ళీ న్యాయంగా చెప్పాలి కదా, ఉన్నది చెప్పాలి కదా. జెన్యున్ రివ్యూ చేయాలంటే సాంగ్స్ మాత్రం వరస్ట్ అమ్మతోడు. అసలు ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో కానీ మనలాంటి చిన్న కళాకారులకు ఇస్తే అయినా అసలు వేరే లెవెల్లో దింపుతారు. సాంగ్స్ అయితే వరస్ట్. హీరోయిన్ కూడా ఎందుకు పెట్టిండేమో కానీ పైసలు బొక్క బొక్క. చెప్పాలంటే మంచి మంచి అంటే యాక్టింగ్ని నమ్ముకొని అంటే మంచి మంచి ఛాన్స్ కోసం వెయిట్ చేస్తారు. అట్లాంటి వాళ్ళకి ఛాన్సెస్ మంచిగా ఉంటుంది హీరోయిన్లకి. హీరోయిన్ అయితే వరస్ట్, యాక్టింగ్ వరస్ట్. అంటే ఆమె హీరోయిన్ ఎట్లుంటుంది అంటే ఒక చైనా లెక్క ఉంటుంది, ఇంత పెద్ద తల వేసుకొని ఇంత పెద్ద మోమ్ వేసుకొని, అంటే ఎక్స్పోజింగ్ పెట్టింది. ఎక్స్పోజింగ్ కాదు, కావాల్సింది ఏంటంటే కళ్ళకి ఆనందం. చూస్తే స్క్రీన్ మీద వచ్చింది ఒక బాబు బొమ్మ వచ్చింది, యాక్టింగ్ నిలబెడుతుంది, సినిమా నిలబెడుతుంది అన్నట్టుండే. కానీ ఏంటంటే ఒక కరాటే ఫైటర్ తీసుకొచ్చినట్టుంది. హీరోయిన్ పక్కన పెట్టుర్రి, సాంగ్స్ పక్కన పెట్టుర్రి, సంజయ్ దత్, రాము డైలాగ్లు, తెలంగాణ యాస ఉంటుంది, ఆటో సీట్లు జినుగుతాయి ఒక్కొక్కనికి. అబ్బా తెలంగాణ యాస అయితే సంప మింగిండు అసలు. అది చాలా కష్టం, ఎందుకంటే ఇప్పుడు వేరే యాస నుంచి ఈ యాసకు వచ్చిరా అంటే అది చిన్న ముచ్చట కాదు. తెలంగాణ స్లాంగ్ మాట్లాడడం అంత ఈజీ కాదు. సినిమా మాత్రము సూపరు, సినిమా క్రేజీ.
2 చూడొచ్చు, 1 అయితే చాలా బాగుంటుంది.
Ram డాన్స్ ఫైట్స్ ఎలా ఉన్నాయి?
He's energetic, he's always energetic, చాలా బాగుంటాడు. అండ్ సినిమా కూడా చూడొచ్చు, ఆల్ ఫ్యామిలీ కూడా చూడొచ్చు, family dramatic movie. And
Sanjay దత్తుతో ఈయన కెమిస్ట్రీ ఎలా ఉంది? రాముది
బాగుంది. He can, Sanjay Dutt కూడా బాగా చేస్తాడు because he's a big actor and he can also do it.
Puri sir గురించి ఏం చెప్తారు?
Puri sir కూడా బాగా చేశారు. I mean direction బాగుంది, చార్మినార్ ప్రొడ్యూసింగ్ బాగుంది, మూవీ బాగుంది, Ram ఎనర్జెటిక్ బాగుంది, హీరోయిన్ కూడా బాగా చేశారు. అండ్ మూవీ అయితే చూడొచ్చు.
Ram గారు కనిపిస్తే ఏం చెప్తారు మేడం రామ్కి?
I love him a lot. I love you sir, I love you man, seriously. And he visited Warangal also. I visited Warangal and తను కూడా వచ్చాడు, సినిమా గురించి చెప్పాడు. అండ్
ఏదన్నా ఒక డైలాగ్ చెప్తారా మూవీ రాముది?
Ram డైలాగ్ మార్ ముంతా చోర్ చింత.
మూవీ ఎందుకు చూడాలంటారు? Ram కోసమా, కామెడీ కోసమా, స్టోరీ కోసమా?
నేనైతే Ram కోసం వచ్చాను.
మిగతా వాళ్ళు దేనికి చూడాలంటే ఏం చెప్తారు?
ఆలీ కామెడీ అయినా, హీరోయిన్ హీరో విలన్ మాస్ అయినా, Ram ఎనర్జెటిక్ కోసమైనా రావచ్చు.
అండ్ సెంటిమెంట్ ఉంది అన్నారు, మదర్ సెంటిమెంట్, దానికోసం చూడొచ్చు.
మదర్ సెంటిమెంట్ బాగుంది and anyone can feel that movie.
అంటే ఓవరాల్ గా సినిమాలో మీకు ఏం హైలైట్స్ అనిపించినాయి?
మూవీ నాకు Ram నాకు హైలైటే. అండ్ మూవీ అయితే emo mother emotional, fight, dialogues, action, guns firing etcetera.
Songs ఎట్లా అనిపించింది? చాలా మంది అని అంటున్నారు సాంగ్స్.
సాంగ్స్ కొంచెం I mean mass ఉన్నాయి, ఒక 2 సాంగ్స్ మాస్ ఉన్నాయి. సో పర్లేదు, సాంగ్స్ కూడా ఓకే.
లాగ్ ఉందా మూవీ?
మరీ లాగని కాదు, my point of view అయితే ఓకే మూవీ.
ఫస్ట్ హాఫ్ ఓకేనా, సెకండ్ హాఫ్?
ఫస్ట్ హాఫ్ బాగుంటుంది, సెకండ్ హాఫ్ కొంచెం, బట్ అందులో అయితే ఎనర్జీ అయితే బాగుంటుంది, equal energy.
సెకండ్ హాఫ్ లాగ్.
Out of 10 ఎంత ఇస్తారు మేడం సినిమాకి?
మూవీకి అయితే I will give around 7 or 8. మా రామ్కి అయితే will give 10. He will always energetic.
Okay.